హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? మేము మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి యలమంచిలి దగ్గర దివిలని ఊరు అనమాట వెళ్తున్నాము. అందరము ట్రైన్కి ఎక్కామన్నమాట. పొద్దున్న ఐదున్నరకి బండి అనమాట. అక్కడికి వెళ్ళేసరికి పది పదిన్నర అవుతుంది. ఈ ట్రైన్ ఎక్కి అందరం చుట్టాలందరము వెళ్ళాము. మా చిన్నత్తయ్య గారు, మా ఆడపడుచు పిల్లలు, తోటికోడల పిల్లలు అందరూ. ట్రైన్ చాలా ఖాళీగా ఉన్నది. ఒక ట్రైన్ అయితే చాలా బిజీగా ఉంటుందేమో అనుకున్నాం, సీట్లు దొరకవు అనుకున్నాం. కానీ కూర్చోవడానికి బాగానే దొరికాయి అనమాట. వెళ్ళే వరకు సీట్లు బాగానే దొరికాయి. అమ్మాయికి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇదిగో మా ఆడపడుచు వాళ్ళ కూతురు, ఈ అమ్మాయికి చీర పెట్టి తాంబూలం పెట్టి అక్షంతలు వేసాను అనమాట. పొద్దున్నే పెళ్లి కూతురు చేసేసారు. మేము వెళ్ళాక ఇలాగెట్టి చేశారనమాట. ఫోటో దిగమంటున్నారు, నేను నుంచొని ఫోటో దిగాను. ఆ వాతావరణం చాలా బాగుంటుంది. ఒక్కోసారి అలా వెళ్తే పల్లెటూరుకి బాగుంటుందని వెళ్ళాము. ఇది మా అమ్మాయి, మా కోడలు అనమాట. వీళ్ళు కూడా అక్షంతలు వేసి ఫోటో దిగారు. వీళ్ళు మా చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట. ఇదేంటంటే అమ్మాయికి వాళ్ళు పెళ్ళికి తీసుకెళ్ళడానికి మగ పెళ్ళి వారి ఇంటికాడ పెళ్ళి అనమాట. పెళ్ళికి తీసుకెళ్లే ముందు అమ్మాయికి పసుపు బొందేసి ముత్తైదువులు వచ్చి పసుపు బొందేస్తారు. అలాగే నలభై మంది ఆడవాళ్ళు వచ్చారనమాట. వీళ్ళు పెళ్లి కొడుకు ఇంటికాడ నుంచి. ఇప్పుడు పెళ్లి కూతురు ఇల్లు అనమాట ఇది. ఇదిగో వీళ్ళందరూ ఆడవాళ్ళు వచ్చారు. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ కలిసి అమ్మాయిని కూర్చోబెట్టారు. పేటేసి కూర్చోబెట్టి ఇలాగ వాళ్ళు తెచ్చిన పసుపుని కలిపి ఇలా పసుపు రాస్తారు. తర్వాత గంధం పెడతారు. తర్వాత కుంకుమ పెడతారు. అందరికీ వచ్చిన ముత్తైదులందరికీ గంధం రాసి బొట్టు పెడతారనమాట. వాళ్ళకి వాళ్ళు తెచ్చినవి పువ్వులు, గాజులు, ఏమేమి తెచ్చారో అన్నీ వేస్తారనమాట. అన్నీ పెట్టారు. ఇప్పుడు గాజులు వేస్తున్నారు. టైలెట్ సామాను బాక్స్ తెస్తారు, అందులో అవన్నీ వేస్తారనమాట. ఇప్పుడు పళ్ళెంలో ధాన్యం తెచ్చారు. ఆ ధాన్యం కాళ్ళ మీద వేసి మళ్ళీ గాజులు కాళ్ళు అందు మీద పెడతారు. పెట్టాక తాంబూలం చేతిలో పెడుతున్నారు. ఈ సాంప్రదాయాలన్నీ మనం మర్చిపోతున్నాం కదా. ఇలా పల్లెటూరు వెళ్ళినప్పుడు చూస్తే అన్నీ గుర్తొస్తాయి, తెలుసుకుంటాం అన్నమాట పాత వాళ్ళు ఎలా చేశారు అనేసి. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ ఇలా తాంబూలం పెట్టారు చేతిలో. ఇప్పుడు ఏంటంటే ఈ పసుపు బొందుని తెల్లదారంతో ఇంత లావున బొందు చేసుకుని తీసుకొస్తారు పసుపులో ముంచి వాళ్ళ ఇంటికాడ నుంచే. అది ఇప్పుడు ముత్తైదులందరూ వేస్తారనమాట పెళ్లి కూతురికి.
ఈ పసుపు బొందిని ఈ మన వైపు ఇటు పాట్నం కాసైతే కొంచెం సన్నగా చేస్తారు, ఇటువైపు కొంచెం లావుగా చేశారనమాట. ఇక వీళ్ళందరూ కలిపి ఈ బొందేస్తారు. ఈ బొందేస్తున్నారనమాట అందరూ. ఇలా ఆడాళ్ళందరూ కలుపుకొని వేస్తారు. ఈ బొందు వేసిన తర్వాత వాళ్ళు ఫోటో తీయమని ఫోటో ఆయన ఫోటో దింపుతున్నాడు అనమాట. అప్పుడు అక్షింతలు వేస్తారు బొందేసిన ముత్తైదులందరూను. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పెళ్ళిలో బంగారం పెడతామంటారు కదా, తాడు పెడతామన్నారు. ఆ తాడు కట్టి మెళ్ళ వేస్తున్నారనమాట. బంగారం పెట్టాలనుకున్నప్పుడు వీళ్ళు పసుపు పోసినప్పుడు ఇలా పెడతారు. అప్పుడు చీర జాకెట్ కూడా పెడతారనమాట. ఇప్పుడు ఆ చీర కట్టుకురావాలి, అందుకని అలా మీద పెడుతున్నారు. ఇలా చీర పెట్టాక వాళ్ళు తెచ్చిన బెల్లం ఉంటుంది కదా సారీ, అందులోది బెల్లం తినిపిస్తున్నారనమాట. ఇప్పుడు ఏంటంటే చెవుల్లోని వాళ్ళ ఇంటి పేరు చెప్పి ఆవిడ పేరు పిలుస్తారు. మూడు సార్లు పిలుస్తారనమాట. ఇప్పుడు పిలిచిన తర్వాత ఇంకా అందరూ అక్షింతలు వేసి తాంబూలం ఇస్తారనమాట. ఇంక వచ్చిన వాళ్ళందరూ అక్షింతలు వేసి తాంబూలం తీసుకోమని చెప్పి ఇస్తారు వాళ్ళు. మా ఆడపడుచు, మా తమ్ముడు అనమాట. అందరికీ ఇలా కొబ్బరి బండము, జాకెట్ ముక్క పెట్టి ఆ తాంబూలం ఇస్తారు. నేను కూడా తీసుకున్నాను. ఇలా అందరికీ తాంబూలం ఇచ్చేసాక ఏంటంటే ఇలాగ పట్నం కాసి ఇంతమంది రారు, కానీ ఇక్కడైతే చాలా జనం వచ్చారు. నలభై మంది ఆడవాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ ఇది అయిపోయిన తర్వాత టిఫిన్ పెట్టాలి. టిఫిన్ నలభై మందికి టిఫిన్ పెట్టి ఐదు ఆరు రకాల టిఫిన్ పెట్టారనమాట. పెట్టిన తర్వాత అప్పుడు కారులో తీసుకెళ్ళి బయలుదేరి తీసుకెళ్ళారు వాళ్ళ ఇంటికి. ఆ రోడ్డు అంతా డ్యాన్సులు వేస్తారనమాట. అది రెండో వీడియోలో పెడతాను చూడండి. ఇదిగో మా కోడలు మా అబ్బాయి కూడా అక్షింతలు వేసి ఫోటో దిగారు. ఇలా పెళ్ళిళ్ళకి వెళ్ళడం వల్ల ఏంటంటే ఏ ఊర్లో ఏ సాంప్రదాయం చేస్తారో మనకి తెలుస్తుంది. ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటే ఏం తెలుస్తుంది, ఇలాంటి చోటకి వెళ్తే కదా తెలుస్తుంది. ఆ తర్వాత అమ్మాయికి హారతి ఇస్తారు. అందరూ ముత్తైదువులు కలిసి హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని లేపుతారనమాట. పీట మించి లేపుతారు. అప్పుడు దేవుడి దగ్గర తీసుకెళ్ళి దండం పెట్టిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.